సామాజిక తత్వవేత్త జ్యోతిరావు పూలే ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాలని CPI రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు తాటిపాక మధు పిలుపునిచ్చారు. కాకినాడ జీజీహెచ్ వద్ద జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా CPI జిల్లా కార్యదర్శి కె బోడకొండ, సహాయ కార్యదర్శి తోకల ప్రసాద్, జిల్లా కార్యవర్గ సభ్యులు పి సత్యనారాయణ, ఏ భవానీ బృందంతో కలిసి పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జాతిపిత మోహన్ దాస్ కరంచంద్ గాంధీ కన్నా ముందే మహాత్మాగా మన్ననలు అందుకున్న గొప్ప సామాజిక విప్లవకారుడు జ్యోతిరావు పూలే అని కొనియాడారు. కుల వ్యవస్థకు వ్యతిరేకంగా అణచివేతకు గురవుతున్న ప్రజల తరపున పూలే జీవితాంతం పోరాటం చేశారని అన్నారు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో దీనబంధు పత్రిక స్థాపించారని, సహపంక్తి భోజనానికి సంసిద్ధ ప్రకటించారని, పద్దెనిమిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగున సత్యశోధక్ సమాజాన్ని స్థాపించారని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో జనగణనలో కులగణన చేపట్టి అక్కడ స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు న్యాయం చేయడం కోసం అసెంబ్లీ శాసన మండలిలో ఆమోదించారని, ఆంధ్రప్రదేశ్ లో కూడా వచ్చే శాసన మండలి శాసనసభల సమావేశాల్లో బీసీల జనాభాను బట్టి వారికి సీట్లు కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా నాయకులు నాని, మహిళా సమైక్య నాయకురాలు గంగా, రైతు సంఘం నాయకులు నక్కా శ్రీనివాసరావు, సత్రబోయిన రామారావు తదితరులు పాల్గొన్నారు.
సామాజిక విప్లవకారుడు, కులరహిత సమాజం ఉండాలి, అప్పుడే ఈ భారతదేశం బాగుపడుతుంది. కుల మత భేదాలేని సమాజం వస్తేనే దేశం ఆర్థికంగా అభివృద్ధి అవుతుంది. దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవాలి అని చెప్పిన మహానుభావుడు, గొప్ప సామాజిక విప్లవకారుడు మరి జ్యోతిరావు పూలే గారు. ఆయనది నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఈ దేశంలో అందరూ కూడా ఘనంగా నివాళులర్పిస్తున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ మేము ఒకటే కోరుతున్నాం, ఆయనకు నిజంగా నివాళులర్పించాలంటే ఈ పాలకుల విధానం మారాలి. ఎందుకంటే ఆయన కోరిన లక్ష్యాలు రాకపోగా ఈరోజు కులం మతం మరింత తీవ్రంగా ఎక్కువైపోయింది. అంతేకాకుండా ఈరోజు బీసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే జనగణనలో కులగణన జరగాలి. ఇప్పటి వరకు దేశంలో అన్ని వర్గాల వారు వాళ్ళ ఓటు శాతం ఉంది, కానీ బీసీలకు మాత్రం ఇంతమంది లెక్కలేదు. అందుకనే దేశవ్యాప్తంగా జనగణనలో కులగణన జరిగితేనే వాళ్ళ జనాభా లెక్క తేలుతారు. మరో పక్క తెలంగాణ ప్రభుత్వం రెండు పార్లమెంట్ శాసన శాసనమండలి ఎన్నికల్లో వాళ్ళు వాళ్ళు బిల్లు చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా చేయాలి. రాబోయే రాజమండ్రి కాకినాడ కార్పొరేషన్ ఎన్నికలు కానీ స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఈ జనగణనలో కులగణన జరిగితే అప్పుడు వాళ్ళు రావాల్సిన వాటా వాళ్ళకి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నిజంగా జ్యోతిరావు పూలేకి నివాళులు అర్పించాలంటే ఈ జనగణనలో కులగణన జరగాలి. వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళ వాటా దక్కాలి. అప్పుడే నిజమైన జ్యోతిరావు పూలే వర్ధంతని సందర్భంగా తెలియజేస్తున్నాం.